Roti family, welcome to Smiley Chinnu. ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, చాలా హ్యాపీగా అయిపోయింది. ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకొని మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ పూజకు సామాన్లు అన్నీ తెచ్చుకున్నాం. రేగు పళ్ళు అక్కడ చాలా ఎక్కువ, గంట స్తంభం దగ్గర మార్కెట్, పెద్ద మార్కెట్ కదా మా విజయనగరంలో, చాలా ఎక్కువ మంచిగా అమ్ముతున్నారు. మీకు హోల్సేల్ రేట్లోనే ఇస్తారు. ఏం కావాలన్నా పువ్వులైనా సరే ఏమైనా సరే తక్కువ కాస్ట్కి బాగా వస్తాయి. ఇదైతే మెయిన్ గంట స్తంభం దగ్గర చూడండి, ఇక్కడ గులాబీ పూలు అయితే ఎంత బాగున్నాయో. నైటే పడుకునే ముందే గిన్నెలు తోముకొని స్టవ్ క్లీన్ చేసుకొని అన్ని పనులు చేసేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేచి చేసుకొని దీపాలు పెట్టుకొని పిల్లలకి స్నాక్స్ పెట్టి స్కూల్కి పంపించడం, తినిపించడం అన్నీ టైం అయిపోతాయని చెప్పి నైట్ పడుకునే ముందు ఇంటి ముందు కూడా ఎర్రమన్ను రాసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. నేను రథం వేశాను. ఇది ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా నచ్చింది. ఇల్లు వాకిలంతా చక్కగా బాల్కనీ అంతా ముగ్గులతో నింపేశాను. ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా. కానీ ఏం చేస్తాం, మన ఊర్లో అయితే చక్కగా ఇలా కల్లాపులు జల్లుకొని ముగ్గులు పెట్టుకొని అన్నీ చేసుకోవచ్చు. సో ఉదయం లేచి దీపం అయితే పెట్టేశాను. ప్రసాదం అయితే ఒక పరమాన్నం చేసుకొని పాలది పొంగించుకొని కొంతవరకు ఎంత వీలైతే అంతవరకు అలా పూజ చేసుకొని మనశ్శాంతిగా ఒక్క పది నిమిషాలైనా సరే దేవుడి దగ్గర అలా కూర్చొని పూజ చేసుకుంటే ఆ ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు. మనశ్శాంతిగా హాయిగా ఉంటుంది. ఒక్క పది నిమిషాలైనా ఆ దేవుడి ధ్యాసలో ఉంటాము. నేనైతే మ్యాక్సిమం పూజ ఒక తొందరగానే చేసేస్తాను, మరి ఎక్కువ అన్నీ చదవను, వీలైనంత వరకు ఫాస్ట్గానే చేస్తాను. ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు, అంతకుమించి ఇంకెక్కువసేపు చేయలేను. నాకు టైం ఉండదు. పిల్లలు మళ్ళీ స్కూల్ దించుకోవాలి, అన్నీ చేయాలి. పాలైతే భలే పొంగాయి అబ్బా. నైటే స్టవ్ కడుక్కున్నాను కదా, ఉదయాన్నే పాలు పొంగేసరికి కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి నాకైతే, మళ్ళీ క్లీన్ చేసుకోవాలా అని. కానీ మంచిది కదా, ఇలాంటి రోజున మ్యాక్సిమం అందరూ పాలు పొంగిస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో అన్ని డబ్బులు అన్నీ పొంగాలి, ఆనందాలు అన్నీ చెప్పి ఏదో ఉంటుంది సెంటిమెంట్గా. ప్రతిదానికి శుభకార్యంగా అనుకుంటాం కదా పాలు పొంగడం, అన్నం పొంగడం అన్నీ. కానీ స్టవ్ కడిగిన తర్వాత పాలు పొంగితేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దేవుణ్ణి ఎక్కువ వరాలు ఏమీ కోరుకోను, ఎందుకంటే నాకు తెలుసు మన తలరాతలు ఏముంటే అదే జరుగుతుంది. ఎవరు ఏం చేసినా సరే మన తలరాత అనేది మారదు. కాకపోతే దీపం ధూపాలు ఏంటంటే ఇంట్లో కాస్త మనశ్శాంతిగా ఉంటుందని మ్యాక్సిమం పెట్టుకుంటాం మనం. చాలా వరకు కూడా దేవుణ్ణి చాలా కోరికలు కోరేసి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. మనకి ఏం కావాలో అన్నీ ముందే రాసి మనల్ని భగవంతుడు కిందకైతే పంపిస్తాడు. సో అదైతే నేను ఎక్కువ నమ్ముతాను. కాబట్టి మరీ ఎక్కువ కోరికలు ఏం కోరేను, ఉన్నంతలో ప్రశాంతంగా ఉండానా లేదా అనేది నేను ఆలోచిస్తాను. నాకైతే అదే ఇష్టం.
పాల్లో కొంచెం పంచదార వేసాను, బెల్లం వేస్తే పిల్లలు తినట్లేదని. మా అమ్మ లక్ష్మీదేవి చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా ఇష్టం లక్ష్మీదేవి విగ్రహం అయితే. కొంచెం అలా ప్రసాదం చేసేసి స్వామివారికి పెట్టేసి నైవేద్యం కింద కొంచెం మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాలు స్వామివారి దగ్గర కూర్చొని దండం పెట్టేసుకున్నాను. అసలు మామూలుగా అయితే ఈ రథసప్తమికి చక్కగా బయట ఇలా కర్రల పొయ్యో లేకపోతే పిడకల మీదో పెట్టి పాలవి పొంగించి ప్రసాదం చేయాలి, పరమాన్నం చేయాలి. ఆ స్వామివారికి అదే ఇష్టము. ఆ సూర్యకిరణాలు మనం చేసిన వంట మీద పడితే అది తింటే అది చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ నుంచి కాలం మారుతుంది, ప్రతిదీ మారుతుంది, సింబాలిక్గా అన్నీ చెప్తారు. అందరూ హ్యాపీగా ఉండాలి. అపార్ట్మెంట్లో కుదరదు కదా, నేనైతే చెయ్యలేదు. ఇలా పైన ఆంటీ వాళ్ళు చేసుకున్నారు, చాలా బాగా అనిపించింది. ఇదొకటి క్యూట్ రథము. మా ఇంటి ముందు రథం ముగ్గు అయితే నాకు చాలా నచ్చింది, మామూలుగా కాదు. చూడ్డానికి అయితే నిండుగా అనిపించింది. తెగ తీసుకున్న ఫోటోలు అయితే నాకైతే చాలా చాలా నచ్చింది. ఎలా ఉందో మీరైతే కమెంట్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ కమెంట్ చేయండి.